హరి ఓం. వీక్షకులారా, ఈ నారాయిస్టుల్ని బాగా గమనించండి. కులం కారణంగానో, మతం కారణంగానో, పార్టీ కారణంగానో, ఏదో ఒక కారణంగా తమ అనుకున్న వారిని తప్ప మిగతా అందరినీ ద్వేషించే వాళ్ళని నేను నారాయిస్టులు అంటానండి. అదే బొందుగాళ్ళ ఈ హిందువుల్ని తప్ప ఇతరులందరినీ ద్వేషించాలి అనుకునే వాళ్ళని కాషాయ నారాయిస్టులు అంటాను. లేకపోతే ఈ చంబాసురుల్ని అయితే పసుపచ్చ పసుపు నారాయిస్టులు అంటూ ఉంటాను. ఏదేమైనా నారాయిస్టులు, నారాసురులు. వీళ్ళు ఎవరిని తిట్టినా, నన్నే కాదు, నాతో పాటు ఎవరు వైసీపీని సమర్థించినా లేదా సత్యం చెప్పినా, నేనైతే సత్యం చెప్తాను, కొంత వైసీపీని కూడా సమర్థిస్తాను. ఒకవేళ వైసీపీ అధర్మం వైపుకు వెళ్తే మొదట విమర్శించేది నేనే. అది అర్థం కాదు ఈ నారాయిస్టులకి. వీళ్ళు పెట్టే కామెంట్స్ చూడండి, ఎదురు డబ్బు, పదవి లేదా పడక, ఇవే ఉంటాయి. నీకు డబ్బులు ఇస్తామన్నారా, పెన్షన్ ఇస్తామని ఇవ్వలేదా, ఎంత పేటీఎం తీసుకున్నావే ముసల్దానా, ముసలిముం, ముసలిలం, ఇవి. లేతే ఫలానా వాడి ఇక ఎక్స్వైజెడ్ని ఏదో చెయ్యి. భయంకరం అండి. మర్మాంగాన్ని చీకు, బాహుమాలాన్ని నాకు. ఇంత భయంకరమైన మాట, ఇంత భయంకరమైన బూతులు ఎందుకు వస్తాయనుకుంటున్నారు వాళ్ళకి? వాళ్ళ పుట్టుకలో తప్పుంది. పుట్టుకలో అంటే భౌతిక పుట్టుక కాదండి, అది వాళ్ళ అమ్మలకి వాళ్ళ తండ్రుల యొక్క భౌతిక దేహ బీజంతోనే పుట్టి ఉండొచ్చుగాక. కానీ భావపు బీజం ఎవరిదో తెలుసా? డ్రామోజీగాడి తాత ముత్తాత ముత్తాత ముత్తాత. కంచర్ల గోపన్నని విడుదల చేయడానికి రామదాసు పట్ల ప్రజలకి ప్రేమ గౌరవాలు ఉన్నాయి కాబట్టి అతన్ని హింసించినందుకు ప్రజల్లో పెళ్ళుబుకుతున్న ఆగ్రహాన్ని చల్లార్చడానికి తానీషా గాడికి ఎవడు డ్రామోజీ కళ చెప్పాడో ఆ డ్రామా అదే రామోజీ కళ చెప్పిన డ్రామోజీ గాడు మొన్న చచ్చిన డ్రామోజీకి ఎనిమిదో తరపు తాత, వేశ్యాపుత్రుడు, మనోవికారం ఉన్నవాడు, మొత్తం ప్రపంచాన్ని ద్వేషించేటటువంటి వాడు, సక్రమంగా ఉన్న అందరినీ ద్వేషిస్తాడు వాడు. ఆ భావ బీజం వారసత్వంగా ఈ నారాయిస్టుల అందరికీ సంక్రమించింది. కాబట్టే వీళ్ళు పడక బూతులు, శృంగారపు బూతులు, లేకపోతే డబ్బులు, పదవులు ఇవే చూడగలరు. ప్రేమ, గౌరవం, వాత్సల్యం, జ్ఞానం, ధర్మం, సత్యం, నీతి ఇలాంటి పదాలు వాళ్ళకి బూతుల్లాగా వినిపిస్తాయి. వాళ్ళ బూతులు మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఏం చేస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, జాలిపడాల్సిందే వాళ్ళని చూసి. పరిశీలించండి, చెక్ your self. సామాన్యులారా, నా ఈ వీడియోలు మీకు నచ్చితే పరిశీలనార్హ అర్హమైనవి, తర్కానికి అందేవి అనిపిస్తే please like, share and recommend my channel to others. Thank you for watching.